2021లో పొంగలాడకు చెందిన జి రాము విజేత ఇన్స్టిట్యూట్ మేమే ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉద్యోగ అవకాశాలు పెంపొందించడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగా మెగా డిఎస్సికి 108 పైగా టీచర్ పోస్టులు దీంట్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు సెలెక్ట్ అవటం గొప్ప విశేషం. 108 మంది ఒక ఇన్స్టిట్యూట్ నుంచి సెలెక్ట్ 1500 మంది, 15,000 మంది టీచర్ పోస్టులు ఇస్తే దాంట్లో విజేత ఇన్స్టిట్యూట్ నుంచి 108 మంది సెలెక్ట్ అవటం చాలా సంతోషకరమైన విషయం. వారికి, ఈ ఇన్స్టిట్యూట్ పెట్టిన రాము గారికి, అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి మీ టీచర్లుగా మంచి ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకోవాలని, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మంచి పేరు తీసుకురావాలని.